డీఎస్సీ అభ్యర్థులు అలెర్ట్ప్రభుత్వం కీలక నిర్ణయం, డీఎస్సీ సిలబస్ విడుదల. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
గత కొన్ని రోజులుగా ఏపీ డీఎస్సీ నోటిఫికేషన్ హాట్ టాపిక్గా అవుతుంది. ఇప్పటికే రిలీజ్ కావాల్సిన నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తున్న నేపథ్యంలో నిరుద్యోగులు అయోమయంలో పడుతున్నారు. అయితే ఈ పరిస్థితుల నడుమ తాజాగా డీఎస్సీ సిలబస్ విడుదల చేసింది విద్యాశాఖ. రాష్ట్రంలో మెగా డీఎస్సీ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరి కోసం కీలక అప్డేటు ఇచ్చింది ప్రభుత్వం. అయితే డీఎస్సీ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం సిలబస్ను అందుబాటులోకి తెచ్చింది. తాజాగా ఏపీ డీఎస్సీ వెబ్సైట్లో సిలబస్ మొత్తం అందుబాటులో ఉంచుతున్నట్లుగా పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. అయితే అభ్యర్థులు మాత్రం ఈ తాలూకా ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ తాలూకా లింక్ ద్వారా సిలబస్ చెక్ చేసుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. అయితే దీనికోసం వెయిట్ చేస్తున్న వారందరి కోసం ఇది కంపల్సరిగా ముఖ్యమైన విషయంగా గుర్తించబడుతుంది. మెగా డిఎస్సిలో మొత్తం 16,347 ఉపాధ్యాయుల పోస్టుల భర్తీని పూర్తి చేసేలా షెడ్యూల్ రెడీ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు 6,371, స్కూల్ అసిస్టెంట్లు 7,725, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 1,781, పోస్ట్స్ గ్రాడ్యుయేట్ teachers 286, ప్రిన్సిపల్లు 52, వ్యాయామ ఉపాధ్యాయులు 132 పోస్టులు భర్తీ కానున్నాయి. ఈ ఏడాది డిసెంబర్ 10లోగా డిఎస్సి పరీక్షలు పూర్తి చేయాలని చెప్తున్నారు. తొలుత టార్గెట్గా పెట్టుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడుతూ వస్తుంది. ప్రస్తుతం డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసే దిశగా కార్యాచరణ షురూ చేసింది ప్రభుత్వం. సీఎం కుర్చీలో కూర్చున్న వెంటనే చంద్రబాబు 5 ఫైళ్లపై సంతకాలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో ప్రధానంగా డిఎస్సి ముఖ్యమైన విషయం.